కోట్ల ఆస్తులు ఎక్కడివి? శివబాలకృష్ణను ప్రశ్నిస్తున్న ఏసీబీ అధికారులు. చంచల్గూడ జైలు నుంచి ఏసీపీ హెడ్ క్వార్టర్కు నిందితుడు 7 గంటల పాటు విచారణ. అన్నింటికి సైలెంట్ గా ఉన్న టౌన్ ప్లానింగ్ మాజీ డైరెక్టర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక ఆ అధికారులు నేను చెప్పిన కదా, ఈ తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి ఒక సాధారణ అధికారి అంటే గ్రామం స్థాయి నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు మంత్రులు ఎమ్మెల్యేలు ఎంత నిజాయితీగా ఉంటారో దానికి 1000 రెట్లు అధికారులు నిజాయితీగా ఉంటేనే అప్పుడు ప్రజాపాలన అనేది సాధ్యమవుతుంది. ఇగో ఇట్లా అక్రమంగా చాలామంది అధికారులు తింటారు, ఎందుకో అర్థం కాదు కానీ అక్రమ సంపాదనకు ఆశపడి పనిచేసే అధికారులే ఎక్కువ ఉన్నారట. జీతాల కంటే అక్రమ సంపాదన ఎక్కువ వస్తుందనే చాలామంది ప్రభుత్వ ఉద్యోగుల కొలువు కోసం వెళ్తున్నారనేది బయట చర్చ జరుగుతుంది. అది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, బయట నుంచి వచ్చిన అభిప్రాయం. ఇక మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం ఏంది గంగిపెల్లిలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్న వివేక్ వెంకటస్వామి. ఏంది వివేక్ వెంకట్ గారు అదే అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మరి నా మీద మీ ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసుల గురించి కూడా అడిగితే బాగుంటుంది. ఇక కోదండరాంను చట్టసభలకు పోనీయరా? బీఆర్ఎస్ తీరుపై టీజేఎస్ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన. కేసీఆర్ కేటీఆర్ దిష్టిబొమ్మల దహనం. సిటీ సెంట్రల్ లైబ్రరీలో మోకాళ్లపై కూర్చున్న నిరుద్యోగులు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో ఆందోళన. నేనేమంటున్నా అంటే ఇక్కడ ఎవరు టీజేఎస్ కార్యకర్తలందరికీ ఒక పిలుపునిస్తున్నా. ఆల్రెడీ అది లీగల్గా సమస్య ఉన్నది, సమస్య ఉన్నదాన్నే కోదండరాం చేతిలో పెట్టిలు, కోదండరామును రాజకీయంగా ఇరికించిలు, ఇది గుర్తుపెట్టుకోరు. అది ఆల్రెడీ సమస్యలో ఉన్నది, ఆల్రెడీ గవర్నర్ దగ్గర దాంతోపాటు కోర్టుకు సంబంధించి సమస్యలో ఉన్నది, దాన్ని మళ్ళీ సమస్య చేసి రేవంత్ రెడ్డి కోదండరామును అడ్డంగా ఇరికిచ్చిండు, అంతే, దాంట్లో ఏం లేదు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో స్టాఫ్ మొత్తం ట్రాన్స్ఫర్, 85 మందిని బదిలీ చేస్తూ ఆ సిపి ఉత్తర్వులు అంటూ కూడా చెప్పిన. ఎందుకంటే వరుస వివాదాలకు హైదరాబాద్లో సెంటర్గా మారుతున్నది కేవలం పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఒకటే. సో దానికి సంబంధించిన అంశాన్ని కూడా